హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. ఇభకుంభముల మీదికెగిరిడి సింగంబు ముట్టునే పురుచైన మూషికమును నవచూత పత్రముల్నములుచున్న పికంబు కొరుకునే జిల్లేడు కొనలు నోట అరవిందమకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూలకడకు లలితమైన రసాల ఫలము గొరికెడి చిలుక మెసవునే భ్రమతను మెత్తకాయ ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తన పాడునే నరసి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. సర్వేశ నీ పాద సరసిజద్వయమందు చిత్తముంపగలేను చెదరకుండ నీవైన దయయుంచి నిలిచియుండెడి ఎట్లు చేసినన్నిపుడేలు సేవకుడను. వనజలోచన నేను వట్టి మూర్ఖుడ జుమ్మి నీ స్వరూపము జూడ నేర్పువేగ. తన కుమారుల కుగ్గు తల్లి పోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము ఘనతకెక్కించు నీ దాస గణములోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జీమూతవర్ణ నీ మోముతో సరిరాక కమలారియతి కళంకమునబడియే సొగసైన నీ నేత్రయుగముతో సరిరాక నలిన బృందము నీళ్ల నడుమజేరే. కరిరాజవరద నీ గళముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టదొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకు పుత్రుడయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు పట్టమహిషి అయ్యే నిశ్చయముగా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
హరిదాసులను నిందలాడకుండిన జాలు సకల గ్రంథంబులు చదివినట్లు, భిక్షమీయంగ తప్పింపకుండిన జాలు చేముష్టిదానంబు చేసినట్లు, మించి సజ్జనుల వంచించకుండిన చాలు ఇంపుగా బహుమానమిచ్చినట్లు, దేవాగ్రహారముల్ దీయకుండిన చాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు, ఒకని వర్షాశనము దీయకుండిన చాలు పేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇహలోక సౌఖ్యములిచ్చగించెదమన్న దేహమెప్పటికి నీ స్థిరత నొందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయు ఒక తీరున నుండదురివిలోన. బాల్య యువత్వ దుర్బల వార్ధకములను మూటిలో మునిగడి మురికి కొంప. భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు జన్మమిక నొల్ల నన్నేలు జలజనాభ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.